రైతులకు, వినియోగదారులకు, మిత్రులకు దసరా దీపావళి పండుగ శుభాకాంక్షలు. Padala Satish Goud, Balaji pumps and motors, Texmo dealer, Peddapalli, nine seven zero four zero four seven two seven five. Mallojula Maoist party విధి విధానాలపై సమీక్షతో కూడిన మూడు పేజీల నివేదిక విడుదల చేశారు. ఓవైపు ఖగార్ ఆపరేషన్ రాకెట్ స్పీడ్తో ముందుకు సాగుతుంటే మరోవైపు అభయ్ తన రెండో లేఖలో అనేక విషయాలను వెల్లడించారు. తన పట్ల జగన్ రాసిన లేఖ గురించి మండిపడ్డారు. పార్టీలో సాయుధ పోరాటం కొనసాగింపుపై భేదాభిప్రాయాలు వచ్చాయని ఈ లేఖలే చెబుతున్నాయి. నిన్నటి మావో మృతదేహాలకు పోస్ట్ మార్టం పూర్తి కాకముందే మరో నలుగురిని పోలీసులు కాల్చి చంపిన ఘటనలు జరుగుతున్నాయి. ఈ ఘటనల నేపథ్యంలో భయానక వాతావరణం ఏర్పడింది. రేపటి వార్తలో ఎంతమంది ఉన్నారో అంటూ ఆందోళన చెందుతున్నారు. వేణుగోపాలరావు అలియాస్ సోను ఎక్కడ ఉన్నాడో అంటూ ఆందోళన చెందుతున్నారు. ఈ సమయంలో వేణు మాట్లాడుతూ ఇంకా కార్యదర్శి ఎంపిక జరగలేదని, తిరుపతి అలియాస్ దేవాజీ నియామకం విషయంలో అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని అన్నారు. మారిన రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలని, తద్వారా విజయాలను సాధించాలని సూచించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జరిగిన నిర్ణయాలు, రెండు వేల పదకొండు నుండి ఎదుర్కొంటున్న నష్టాలు, రెండు వేల ఇరవైలో party కేంద్ర కమిటీ రాసుకున్న నివేదిక, రెండు వేల ఇరవై నాలుగులో మొదలైన దాడులు, కేంద్ర ప్రభుత్వ వైఖరి గురించి చర్చించిన అనంతరం బస్వరాజ్ సూచన మేరకు Rupesh ద్వారా press meet, ఇలా చాలా అంశాలు Mallojula Venugopal alias Sonu Abhay చెప్పారు.
Anniversary of the creation of People's Liberation Guerrilla Army on Thursday. The cadres under the banner Bhakpa organized the function at an unknown place in the state. The function began with the Maoists paying tribute to their deceased leaders. It also saw a display of high-tech arms and ammunition and a flag hoisting ceremony.
చివరిదాకా ఆయన ఏం చెప్పాడో మీరే చూడండి.
The cadres in uniform sang songs.
భారత కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ మావోయిస్టు కేంద్ర కమిటీ పత్రికా ప్రకటన ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. ప్రజలే తుది తీర్పరులు, చరిత్ర నిర్మాతలు. వాళ్ళ ముందు నిజాయితీగా వాస్తవాలనే ఉంచాలి. కామ్రేడ్ జగన్, తెలంగాణ రాష్ట్ర కమిటీ అధికార ప్రతినిధి. నేను విడుదల చేసిన తాత్కాలిక సాయుధ పోరాట విరమణ ప్రకటనపై తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం అభినందనీయం. ఆయన దృఢంగా దీర్ఘకాల ప్రజాయుద్ధ పంతాకే ఇంకా కట్టుబడి ఉండడంపై నాకెలాంటి అభ్యంతరం లేదు. నా ప్రకటనపై కామ్రేడ్ స్పందించిన తీరుపై నేను కామ్రేడ్ జగన్ ప్రకటనలో ముఖ్యమైన విషయాలపై మాత్రమే నా అభిప్రాయాలను మరోమారు ప్రజల ముందు ఉంచక తప్పడం లేదు. అందుకు నేను ఎంతో విచారిస్తున్నాను. నా ప్రకటనలో నేను చాలా స్పష్టంగానే మా పార్టీ ప్రధాన కార్యదర్శి అమరుడు కామ్రేడ్ నంబల కేశవరావు ప్రారంభించిన శాంతి చర్చలను నేను నాతో పాటు కొంతమంది కామ్రేడ్స్ కొనసాగించదలుచుకున్నామనే తెలిపాను. వారిలో కామ్రేడ్ రూపేష్ ఒకరు. కాబట్టి ఇది పూర్తి పార్టీ ఏకగ్రీవంగా తీసుకున్న నిర్ణయం కాదని జగన్ విడిగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన తొందరపాటుతో ఇచ్చిన ఈ ప్రకటన పార్టీ నిర్మాణ పద్ధతులకు కూడా భిన్నమైనది. ఆయన తన రాష్ట్రానికి పరిమితమైన నా ప్రకటనపై తన తమ అభిప్రాయాలను ఇవ్వాల్సి ఉంటుందని ఆయనకు తెలియనిదేమీ కాదు. నేను ఆ విషయాన్ని నా ప్రకటనలో కోరాను కూడా. ఇక్కడే ఆయనకు మరో విషయాన్ని నేను స్పష్టం చేయదలుచుకున్నాను. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో జీఎస్ సమక్షంలోనే కొంతమంది సిపిఎంలు శాంతి చర్చల విషయాన్ని చర్చించి ఆయుధాలు వదలకుండా ప్రభుత్వం చర్చలకు సిద్ధం లేదని, మనం ఇంకా శాంతి చర్చల గురించి ఆలోచించకూడదని కూడా అభిప్రాయపడినాం. కానీ దీనికి భిన్నంగా మీ అందుబాటులోని సిపిఎంలు శాంతి చర్చలకు మేము సిద్ధమంటూ మార్చి రెండు వేల ఇరవై ఐదులో తెలంగాణ శాంతి చర్చల మిత్రులకు అభిప్రాయం పంపారు. ప్రభుత్వం పదే పదే ఆయుధాలను వదలడం గురించి చెబుతున్న విషయంలో అందుబాటులో ఉన్న కొంతమందైనా స్పష్టమైన నిర్ణయం తీసుకొని దానిని స్పష్టం చేస్తూ ఆ ప్రకటన పంపి ఉండాల్సింది. అలా చేయకపోవడంతో ఆ ప్రకటననే అనుసరిస్తూ కామ్రేడ్ బసవరాజు, రూపేష్లు పరస్పరం చర్చించుకొని శాంతి చర్చలపై అనివార్యంగా ప్రకటనలు విడుదల చేశారు. రైతులకు, వినియోగదారులకు, మిత్రులకు దసరా దీపావళి పండుగ శుభాకాంక్షలు. Padala Satish Goud, Balaji pumps and motors, Texmo dealer, Peddapalli, nine seven zero four zero four seven two seven five.
Shri Balaji pumps and motors, Peddapalli.
అత్యున్నత ఆధునిక సాంకేతిక ప్రమాణాలతో భారతదేశంలోనే నెంబర్ వన్ మోటార్ తయారీ ఆక్వా గ్రూప్ టెక్స్మో ఆక్వాటెక్స్.
ఆక్వా గ్రూప్ వారి టెక్స్మో ఆక్వాటెక్స్ విశిష్ట ఉత్పాదనలు pump set, submersible, jet pumps, open well, అన్ని రకాల మోటార్లు, ఎలక్ట్రికల్ సామాన్లతో పాటు పంప్ సెట్ విడిభాగాలు మరియు
మా వద్ద switch boards, fuses, hardware items, P V C pipes, H D P E pipe, అన్ని రకాల స్పేర్ ఐటమ్స్ సరసమైన ధరలకు లభించును.
వ్యవసాయ సోదరులకు, రైస్ మిల్ పరిశ్రమ యజమానులకు నాణ్యమైన అన్ని రకాల పంపులు మరియు మోటార్ స్పేర్ పార్ట్స్ కొనుగోలుకై సంప్రదించండి.
Shri Balaji pumps and motors, అధీకృత డీలర్ టెక్స్మో ఆక్వాటెక్స్, గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా పెద్దపల్లి. Proprietor Padala Satish Goud.
Cell numbers eight zero one nine three nine double six double six.
మా branch Shri Rajeshwara agencies, bus stand దగ్గర, Sultanabad. Cell number nine seven zero four zero four seven two seven five.
రైతులకు, వినియోగదారులకు, మిత్రులకు దసరా దీపావళి పండుగ శుభాకాంక్షలు. Padala Satish Goud, Balaji pumps and motors, Texmo dealer, Peddapalli, nine seven zero four zero four seven two seven five. Video చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.